Hyderabad Boduppal ఫిర్జాదిగూడలో S P L season two cricket premier league tournament twenty twenty five ఘనంగా జరిగింది. నారాయణ జూనియర్ కళాశాల చైర్మన్ మధుకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి బోడుప్పల్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ టోర్నమెంట్ లో దాదాపు పదిహేను టీంలతో పోటీలు నిర్వహించారు. చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమని, విద్యార్థులు భవిష్యత్తులో అన్ని రంగాల్లో రాణించాలని పలువురు నేతలు ఆకాంక్షించారు.
క్రికెట్ టోర్నమెంట్ చేసిన పిల్లలకి, గర్ల్స్, బాయ్స్ మరియు జూనియర్ కాలేజ్ స్టాఫ్ మేడంకి అందరికీ పేరు పేరున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీరందరూ స్టడీలో ప్లస్ క్రికెట్, ఎవరికి ఏ క్రీడ అయితే ఇష్టం ఉందో దాంట్లో రాణించాలని కోరుకుంటూ, జూనియర్ కాలేజ్కి, పేరెంట్స్కి, టీచర్స్కి మంచి పేరు, మంచి భవిష్యత్తు, ప్రతి ఒక్కటి ఏదైతే ఇష్టపడి పనిచేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ప్రతి సంవత్సరం మమ్మల్ని ప్రతి ఈవెంట్ కి గుర్తు పెట్టుకుని పిలుస్తున్న మధుకర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ జూనియర్ కాలేజ్ ఇంకొకటి కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన స్టాఫ్ కి, ప్రిన్సిపల్ గారికి, స్టూడెంట్స్ కి thank you, thank you very much. అలాగే అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.